Welcome to my Ruchi ManPa Kitchen. ఇవాళ మనము దోసకాయ పుదీనా చట్నీ చేసుకుందాము. ఇక్కడ నేను కీర దోసకాయ రెండు టమాటాలు తీసుకున్నాను. అలాగే హాఫ్ కట్ట పుదీనా కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం దోసకాయని కట్ చేసి లోపల సీడ్స్ తీసి పెట్టుకోవాలి. మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు కాస్త మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఇప్పుడు పుదీనా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మనం దోసకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని మరీ మెత్తగా ఉడికించుకోరాదండి, హాఫ్ కుకింగ్ అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు కారం పొడి వేసుకోవాలండి, రెడ్ చిల్లీ పౌడర్. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ ఇంతకుముందు వేసాం కదండి, ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఇప్పుడు మరలా ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల పొడి హాఫ్ కప్ వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూను జీరా వేసుకుందాము. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత కుకుంబర్ టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం కచ్చా పచ్చగా కాస్త బరకగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇలా పట్టి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. మనము చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా అంతా బౌల్లోకి తీసి పెట్టుకున్న తర్వాత తాలింపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పసుపు. ఆవాలు చిట్టపట్టమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలండి. తాలింపును ఇందులోకి వేసుకుందాము. మనం వేడివేడి తాలింపు వేసినట్లయితే చట్నీ త్వరగా పాడవుతుందండి. అందుకే తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత మనం వేసుకొని పెట్టుకోవాలి. అండి చూసారుగా, ఈ చట్నీ రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, పుల్కల్లోకి, పూరీలోకి, దోశలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.